రైతు తెలివిలేని దెయ్యం నీతి కథ. రామయ్య అనే ఒక రైతు పొలం దున్నుతా ఉన్నాడు. ఉన్నట్టుండి నాగలికి ఏదో తట్టుకుంది. ఏందబ్బా ఇంతలా తట్టుకుంది అనుకుంటూ రామయ్య మళ్ళీ గట్టిగా తవ్వితే ఒక చిన్న సీసా మూత వేసి కనబడింది. ఆ సీసాను తీసుకుని ఆశ్చర్యపోతూ, దీనిలో ఏముందో ఏంటో అనుకుంటూ రామయ్య ఆ సీసా మూత తెరిచాడు. వెంటనే ఆ సీసాలో నుంచి తెల్లని పొగ బయటికి వచ్చింది. ఆ పొగ పెద్దగా అయి ఒక దెయ్యంగా మారిపోయింది. దాన్ని చూస్తూనే రామయ్య అదిరిపడి పారిపోబోయాడు. అంతలో ఆ దెయ్యం అతన్ని పట్టుకుంది.
చాలా ఏళ్ల కిందట ఒకడు నన్ను పట్టుకుని ఈ సీసాలో బంధించి భూమిలో పాతిపెట్టాడు. అప్పటి నుండి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. చాలా ఆకలిగా ఉంది
అంటూ అతడిని చంపబోయింది. అంతలో ఆ తెలివైన రైతు, ఆగు, ఒక మాట అని అన్నాడు.
ఏంటో అడుగు
అన్నదా దెయ్యం. నువ్వేమో ఇంత పెద్దగా ఉన్నావు, ఆ సీసా ఏమో అంత చిన్నగా ఉంది. మరి దానిలో నువ్వెలా పట్టావు? నేను నీ మాటలు నమ్మలేకుండా ఉన్నాను. చంపే ముందు ఈ ఒక్క అనుమానం తొలగించి చంపు అన్నాడు రామయ్య. అప్పుడు ఆ దెయ్యం పకపక నవ్వుతూ,
ఓస్, అది కూడా తెలీదా? ఇదిగో చూడు ఇలా
అంటూ పొగలుగా మారి మళ్లీ సీసాలోనికి పోయింది. అంతే, వెంటనే రామయ్య సీసా మూత పెట్టేశాడు. మరలా పెద్ద గుంత తీసి ఎవ్వరికీ ఎప్పటికీ కనబడకుండా దానిని భూమి లోపల పాతేశాడు. అలా రామయ్య తన తెలివితేటలతో దెయ్యం బారి నుండి బయటపడ్డాడు.
సింహం.